జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై
గత 5 సంవత్సరాల నుంచి ఒక రాక్షస పాలన ఈ రాష్ట్రంలో కొనసాగటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ రాక్షసుని పాలన నుంచి విముక్తి కలిగి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి దీనికి కారణం ఏంటంటే రాక్షసుని పాలనలో దళితులు అనేక రకాలైన ఇబ్బందులు మరి కలగటం జరిగింది. ఈ రోజుని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని మళ్ళీ తీసుకొచ్చి విదేశ విద్య బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన విదేశ విద్య పేరుని మళ్ళీ కొనసాగించటం ఆయన మరి మాకు చాలా గర్వకారమైన విషయం. దానిలో మేము చాలా గర్విస్తున్నాం. ఈ జాతి మళ్ళీ గౌరవం పెంచారు నారా చంద్రబాబు నాయుడు గారు, దళిత జాతిని గౌరవాన్ని పెంచారు కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. దీనికి ఆయనకు శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు చెప్తూ ఈరోజు bhimavaram, పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహం దగ్గర మరి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి, pawankalyan గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ఈ రాక్షస పాలన విముక్తి కలిగిందని ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశ విద్య పేరుని తొలగించి మరి తన పేరుని పెట్టుకున్నాడు. ఈ రాష్ట్రంలో కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎవరో కూడా చేయలేని సాహసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి దశ దిశ నేర్పిన వ్యక్తి అతను. అతని పేరు తీసేసి తొలగించి మరి ఇతని పేరు పెట్టుకున్నాడంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన మరి రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ఈ రోజు 11 సీట్లకు పరిమితం అవుతుంటే ఈ రాష్ట్రంలో చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపించారు. ఇంకా బుద్ధి తెచ్చుకోవాలి అతను. ఈ రాష్ట్రంలోంచి అసలు బహిష్కారం చేయాలంటూ దళితుల్ని ఎన్ని రకాలుగా హింసించాడో అన్ని రకాలుగా హింసించడం జరిగింది. ఇలాంటి సీఎంని అసలు ఈ దేశంలోనే ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా చూడలేదు. అలాంటి cm మరి జగన్మోహన్ రెడ్డి.